హాయ్ అండి, welcome back to my channel. Video పెట్టి చాలా రోజులు అయితే అయిపోయింది కదండి. ఒక 15 డేస్ దగ్గర అయితే అయిపోయింది. న్యూ ఇయర్ రోజు పెట్టాను, మళ్ళీ ఇప్పుడు పెడుతున్నాను వీడియో అయితే. పండగ రోజు వ్లాగ్ షేర్ చేద్దాం మీతో సరదాగా అని చెప్పి. ముందుగా అయితే నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత నా ఒక్క లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోతే ఇదిగోనండి, సంక్రాంతి అంటే పెద్దల పండుగ కదా. మా మమ్మీ అయితే ఇదిగోనండి ఈరోజు మా అమ్మమ్మ గారికి, మా తాతయ్య గారికి, మా నాన్నమ్మ గారికి, మా తాతయ్య గారికి, అదేవిధంగా మా నాన్నగారికి, మా మేనత్తలకి వాళ్ళు కూడా కాలం చేశారండి. అందరికీ కూడా బట్టలు పెట్టి ఇదిగోనండి ఉపారాలు అయితే వేసి చక్కగా మడపలు అయితే వేసి పెట్టారనమాట. అన్నీ కూడా పెట్టారు. తర్వాత నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళి నేను కూడా దాన్ని నమస్కారం అది చేసుకున్నానండి. తర్వాత మా మమ్మీ ఇంట్లో కదండి, పండగ అంటేనే ఆడపిల్లలు పుట్టింటికి వెళ్ళిపోతారు కదా చక్కగాని. మా మమ్మీ అయితే ఇదిగోనండి ఇవాళ అన్నీ కూడా మా మమ్మీతో చేతి వంటలే అనమాట. పూరి అదేవిధంగా కర్రీ అయితే చేశారనమాట బ్రేక్ఫాస్ట్లోకి, అదైతే తినేసాను. తర్వాత ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పి సున్నుండలు, పండగకి పిండి వంటలు లేకపోతే పండగ అవ్వదు కదండి ఎవరికైనా సరే. నేనైతే ఇదిగోనండి సున్నుండలు చేయడం కోసమని ముందు రోజు చక్కగా వేయించుకొని మిల్లది ఆడించుకుని పెట్టుకున్నాను అనమాట పిండి అంతా. ఆ సున్నుండలు అయితే కలిపేస్తున్నాను అనమాట. అన్నట్టు మీరందరూ ఏం పిండి వంటలు చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేనైతే సున్నుండలు, జంతికలు, అదేవిధంగా గులాబీ పూలు అయితే చేశానండి. చూస్తూ ఉండండి. పండగకి పిండి వంటలు లేకపోతే అసలు పండగ అయినట్టే ఉండదు కదా. అదేవిధంగా మూవీస్, తర్వాత ఫ్యామిలీతో బాండింగ్ అదంతా కూడా భలే ఉంటుందండి సంక్రాంతి పండగ అంటే. ఎలా ఎక్కడెక్కడున్న దూర ప్రాంతాల్లో ఉన్నవారైనా సరే, ఎంత దూరం ఉన్నా సరే పండగకి అయితే వచ్చి అందరితో కలిసి సమయం గడిపి చక్కగా పండగ అయితే సెలబ్రేట్ చేసుకుంటారు కదా. మేము కూడా అంతేనండి. ఈరోజు మమ్మీ ఇంట్లో చేసుకుంటాం, మా అత్తయ్య గారి ఇంట్లో అయితే కనుమ పండుగ రోజు పెద్దలకి బట్టలు అవన్నీ కూడా పెడతారనమాట. కనుమ పండుగ నాడు అక్కడికైతే వెళ్ళామన్నమాట అండి. సున్నుండలు చుట్టేసిన తర్వాత ఇదిగోనండి జంతికలకి కూడా అంతా కూడా చక్కగా కలిపి పెట్టేసుకున్నాను. ఈ జంతికల పిండి నానేలోపు ఇదిగోనండి గులాబీ పూలు అయితే వేసేద్దాం కదా ముందని చెప్పి గులాబీ పూలకి బ్యాటర్ అంతా కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. గులాబీ పూలు అయిపోయిన తర్వాత జంతికలు కూడా వేసేస్తాను. అన్నీ కూడా భలే కుదిరినాయి అనమాట అండి. మూడింటికి మూడు కూడా టేస్ట్ చాలా బాగా వచ్చినాయి అనమాట. మీరే అన్నట్టు మీరేం పిండి వంటలు చేసుకున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సరదాగా జస్ట్ అంతే తెలుసుకోవడం కోసము.
తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత జంతికలు కూడా వేసేస్తున్నానండి. జంతికల కోసం ఇదిగోనండి పిండి అయితే ఇందాక అలా మామూలుగా అలా పొడి పొడిగా కలిపి పెట్టాను కదా, వేడి నీళ్ళు వేసి ఇప్పుడైతే చక్కగా బ్యాటర్ రెడీ చేసుకొని జంతికలు కూడా వేసేసాను అనమాట. అన్నీ అయిన తర్వాత చక్కగా ఈవినింగ్ ఫ్రెష్ అప్ అయిపోయి పండగంటే మూవీ లేకుండా ఎట్లా ఉంటుంది చెప్పండి. అందులోనూ కొత్త సినిమాలు అయితే 5 సినిమాలు రిలీజ్ అయినాయి కదా. నేనైతే భర్త మహాశయులకు మూవీకి అయితే వెళ్ళాం అనమాట, మా హస్బెండ్ నేను. ఇక సీన్ కట్ చేస్తే కనుమ రోజు vlog అండి. మా అత్తయ్య గారి ఇంట్లో ఈరోజు పండగ అని చెప్పాను కదా, మా అత్తయ్య గారి ఇంటికి అయితే బయలుదేరాను అనమాట అండి. రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిపోయి సరదాగా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నానండి. ఇదిగోనండి నేనైతే మా బాల్కనీలో వేసిన ముగ్గు అనమాట. అది ఆల్రెడీ షేర్ కూడా చేశాను కదా యూట్యూబ్లోని షార్ట్ వీడియో కింద. తర్వాత ఇదిగోనండి వెళ్ళి ముందుగా అమ్మవారికి అయితే ముందు దర్శనం చేసుకొని అమ్మవారికి తల్లికి అయితే చక్కగా నమస్కరించుకొని ఆమె ఆశీర్వాదం తీసుకున్న తర్వాత అందరినీ అయితే కలిసి పలకరిస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఎప్పుడు వెళ్ళినా కూడాని తల్లిని చూడండి ఎంత నిండుగా ఉన్నారు అమ్మవారు అయితేను. నేను వెళ్ళేసరికి ఇదిగోనండి కళ్యాణి అయితే అప్పటికే వచ్చేసింది అనమాట. ఏదో సరదాగా జోక్స్ వేసుకుంటున్నాం, తోటికోడళ్ళం కాదండి, ఒకరి మీద ఒకళ్ళు ఏదో సరదా పిచ్చపాటి కబుర్లు అయితే చెప్పుకుంటూ ఉంటాం. మాతో పాటు మా బుజ్జమ్మ కూడా జాయిన్ అయింది. ఇదిగోనండి మా మరిది గారు వదలను కదండి, మాతో అయితే ఆట పట్టిస్తూ ఏవో జోకులు వేస్తున్నాడు అనమాట మా మీద. అదే అక్కడ నవ్వుకుంటున్నాం అనమాట. ఇక వంట విషయానికి వస్తే వంట కార్యక్రమాలు కూడా ఒక పక్కన నడుస్తూ ఉన్నాయన్నమాట. ఇదిగోనండి మా కల్పన అయితే చాలా బిజీగా పొంగడాలు వేసే కార్యక్రమంలో అయితే ఉన్నదనమాట. ఒక చిన్న తోటికోళ్ళు అనమాట అండి కల్పన అంటేను. ఇదిగోనండి మరో పక్క పూజ కోసం అన్నీ కూడా సిద్ధం చేస్తున్నారనమాట. అందరికీ కూడా సింహాద్రప్పన్న, అదేవిధంగా పైడితల్లమ్మవారు, తర్వాత పెద్దలకి మొత్తం అంతా కూడా చక్కగా సిద్ధం చేశారనమాట. దేవుడి పీట అంతా కూడాని వేసి ఇదిగోనండి మడపలు అయితే వేస్తున్నాం అనమాట. వేసి బట్టలన్నీ కూడా తీస్తాం కదండి, ఆ బట్టలన్నీ కూడా పేరు పేరు చెప్పి అందరికీ ఎవరెవరికి ఏమేమి తీసాము, ఎవరెవరికి ఏమేమి పెట్టాలి అనేది అంతా కూడా చక్కగా పేర్లు చెప్తూ బట్టలు అయితే పెడతారనమాట. అన్నట్టు మీరందరూ పండుగ ఎట్లా చేసుకున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. మీ ప్రాంతంలో ఎట్లా చేసుకుంటారు పండుగ అన్నది కూడా మెన్షన్ చేయండి, మీరు ఎట్లా చేసుకుంటారు పండుగ అన్నది. ఇదిగోనండి మా వారు వచ్చి కొబ్బరికాయ అది కొట్టి నా పెద్దలకైతే, మా వారే పెద్ద అనమాట అండి, ఇంటికి పెద్ద కొడుకు అనమాట. అందుకని ఆయన ముందుగా మా గోపి కొట్టిన తర్వాత మా వారైతే కొట్టేస్తారనమాట. కొబ్బరికాయ అది కొట్టి చక్కగా నమస్కరించుకొని ధూపం అది ఖచ్చితంగా వేస్తారండి. పెద్దలకు ధూపం వేసి ఆహ్వానం పలుకుతారనమాట. పెద్దలు వస్తారనే విశ్వాసంతో పండగ చేస్తాం కదా.
వారికి తీసిన బట్టలు కూడా చక్కగా పసుపు బొట్లు పెట్టి అంతా కూడా వేస్తున్నాం అనమాట అండి, పెడుతున్నాం అనమాట. అంతా అయిపోయిన తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే వచ్చి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా వచ్చి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ధూపం వేసి కొబ్బరికాయలు కొట్టి నమస్కారం చేసుకొని వారి ఆశీర్వాదం అయితే తీసుకుంటారండి. ఇది ప్రతి ఇంట్లో ప్రతి చోట కూడా ఇదే విధంగా ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. మీ ప్రాంతంలో ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉన్నాయన్నది మాత్రం కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్, సరదాగా తెలుసుకుంటాను నేనైతేను. నేనే కాదు, కామెంట్ సెక్షన్లో ఉంటే ఎవరైనా కూడా తెలుసుకుంటారు కదా ఈ విధంగా చేస్తారు అని చెప్పి. ఇదిగోనండి మా మరిది నవీన్ అయితే ఇదిగోనండి సాష్టాంగ నమస్కారం అయితే చేస్తున్నాడు అనమాట. మేమందరం మామూలుగానే నమస్కారం పెట్టుకుంటే తను మాత్రం సాష్టాంగపడి నమస్కారం పెట్టుకుంటున్నాడు. తర్వాత ఇదిగోనండి హారతి ఇచ్చేసి కాసేపు అయితే తలుపులు వేస్తాం కదండి, పెద్దలు వస్తారు అని అంటారు కదా, తలుపులు వేస్తే వచ్చి వాళ్ళు పెట్టినవన్నీ కూడా స్వీకరించి వెళ్తారు అనేసి వాళ్ళ ఆశీర్వాదంతో కూడి తలుపులు అయితే వేసి ఇదిగోనండి ఫోటోలు అన్నీ తీసుకుంటూ సరదాగా ఇదిగోండి కాలక్షేపం అయితే చేస్తున్నారు అనమాట బయట పిల్లలందరూ కూడాని. తర్వాత తలుపులు తీసిన తర్వాత ఇదిగోనండి అక్కడ పెట్టిన మూల పెట్టిన మడపలు అవన్నీ ఉంటాయి కదండి, వాటిని తీసుకుని అందరూ కూడా భోజనం చేస్తున్నారు అనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కూర్చొని చక్కగా భోజనాలు అయితే కార్యక్రమాలు కానిచ్చేస్తున్నారు. మేమైతే పరవన్నం, పప్పు అన్నం, పొంగడం, కలగాయ కూర అయితే పెడతామండి మూల అన్న. మీరందరూ ఏం పెడతారు అన్నది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. పొంగడాలు అయితే వేస్తామన్నమాట మేము. ఒకళ్ళ తర్వాత ఇదిగోనండి ఒకళ్ళు వచ్చి కూర్చొని భోజనాలు అందరూ కూడా చేస్తూ ఉన్నారనమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చక్కగా కలిసి కూర్చుని భోజనాలే చేసేస్తారనమాట అండి. ఇంకా మా కల్పన ఏదో చేస్తుందండి అక్కడ, కాలీఫ్లవర్ వేయిస్తుంది అనమాట. తర్వాత ఇదిగోనండి మేము కూడా కూర్చుని భోజనాలు అయితే కానిచ్చేసాము. భోజనాలు అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా టైం అయితే ఉంటుంది కదండి, సరదాగా ఏ బీచ్కో ఏ సినిమాకో అయితే వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. ఎవ్రీ ఇయర్ అయితేను ఈ ఇయర్ ఏం ముందు ప్లాన్ చేసుకోలేదన్నమాట పలానా చోటకు వెళ్దాం అనేసి, అందుకని ఇదిగోండి కాలక్షేపం చేస్తున్నాం. కానీ భోజనాలు అయిన తర్వాత ఎవ్రీ ఇయర్ మాత్రం ఉండేది ఏంటంటే ఇదిగోనండి జల్దీ ఫైవ్ ఆడడం అయితే మస్ట్ అండ్ should అనమాట అండి. ఏ నాకు ఇన్ని డబ్బులు వచ్చినాయి, ఏ నాకు ఇన్ని డబ్బులు పోయినాయి అని సరదాగా లాస్ట్లో అయితే తెగిదవుతామన్నమాట అందరం కూడాని. కాయిన్ పిక్కర్ యాప్ ఉంటుంది కదండి మొబైల్లోని, అదైతే పెట్టేసుకొని హౌసీ అయితే ఆడేసుకుంటున్నాం అనమాట. మా ఝాన్సీ కూడా వచ్చిందండి, దానికి కూడా సంక్రాంతి పండుగ అనమాట వాళ్ళ అత్తగారి ఇంట్లోనే. ఆ సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత తను కూడా ఈరోజే వచ్చిందనమాట మాతో పాటును.
జల్దీ ఫైవ్ అంతా అయిపోయిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడికైతే వెళ్ళిపోయాం అనమాట అండి. వెళ్ళిపోయి ఇదిగోనండి మళ్ళీ ఈవినింగ్ అయితే మరొక మూవీకి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. నారీ నారీ నడుమురారి జగదాంబ థియేటర్లో అనమాట. ఆ జగదాంబ థియేటర్లోనండి ఆ చక్కగా ర్యాంప్ ఉంటుంది కదండి రౌండ్గా, ఆ ర్యాంప్ మీద నడుస్తూ వెళ్తే మాత్రం భలే ఫీలింగ్ వస్తుందండి. జగదాంబ అంటేనే ఒక స్పెషల్ ఎమోషన్ ఎవరికైనా సరే వైజాగ్లో ఉండే వాళ్ళకి. ఆ ర్యాంప్ మీద నడుస్తూ వెళ్తూ మూవీ చూడడం అంటే మాత్రం కొంచెం స్పెషల్గా ఉంటుంది అనమాట. మా పండుగ అయితే ఈ విధంగా గడిచిందండి. మీరందరూ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నట్టయితే మెన్షన్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో చూసి ఒక లైక్ తప్పకుండా వేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.